మోక్ష పంచమిలు అంత పెద్ద అగ్ని ప్రమాదం నుంచి బయటపడ్డారు అని కాస్త కూడా సంతోషించేది లేకుండా ఆ ప్రమాదం జరగడానికి అసలు కారణం పంచమి కడుపులో ఉన్న బిడ్డ అంటూ, అదొక అరిష్టమైన బిడ్డ అంటూ చిత్ర జ్వాలలు ఇంట్లో వాళ్ళందరినీ రెచ్చగొట్టేస్తారు. ఒక్క బామ్మ తప్ప మోక్ష పంచమిలకు ఎవ్వరూ సపోర్ట్ చేయరు. ఇక వైదేహి గురించి తెలిసిందే కదా, ఎప్పుడప్పుడు పంచమి కడుపులో ఉన్న బిడ్డను తీయించేద్దామా అన్నట్టు చూస్తూ ఉంటారు. అయితే దీనికి తెర పడిపోవాల్సిందే, ఇక నేను చూస్తూ ఉండలేను, ప్రతి దానికి నా బిడ్డ మీదే తీసుకుని వస్తున్నారు అంటూ మోక్ష ఇంట్లో వాళ్ళందరినీ గట్టిగా ఇచ్చి పడేస్తాడు. అసలు జాతకాలు అరిష్టాలు అంటూ మాట్లాడుతున్నారు కదా, అసలు జాతకం అంటే మీనింగ్ ఏంటో చెప్పరా అంటూ వరుణ్ మీదకి వెళ్తాడు. ఇదే లాస్ట్ మీటింగ్ కావాలి, ఇంకొకసారి నా బిడ్డ గురించి పంచాయతీ కానీ పెడితే ఊరుకునేది ఉండదని అయితే చెప్పి పంచమిని అయితే తీసుకుని వెళ్తాడు మోక్ష. అయితే బిడ్డ విషయంలోనే పంచమికి ధైర్యం చెప్తూ మోక్ష, నేను ఒక 2 రోజులు ఇంటికి రాకుండా ఉండాల్సి ఉంటుంది, మన బిడ్డ గురించే వెళ్తున్నాను, చాలామంది డాక్టర్స్ని కలిసి అసలు అంత అబ్నార్మల్గా ఎందుకు ఉంది బేబీ అనేది కనుక్కోవడానికే వెళ్తున్నాను, అది కాక మన బిడ్డకి ఉన్న విషయం కూడా విరుగుడు అవ్వడానికి నేను వ్యాక్సిన్ కూడా కనిపెడుతున్నాను, నువ్వు ధైర్యంగా ఉండు నేను వచ్చేంత వరకు అని చెప్పి వెళ్తూ ఉంటే పంచమి వదలలేక వదులుతుంది మోక్షని. ఆ సీన్ చూస్తే చాలా కన్నీళ్ళు అనిపించేస్తుంది. ఇంత బాండింగ్ ఉందా వీళ్ళిద్దరి మధ్యన, భార్యాభర్తల బాండింగ్ అంటే ఇలానే ఉంటుందా అన్నట్టు అనిపించేస్తుంది వాళ్ళిద్దరిని చూస్తే. మొత్తానికి పంచమి అయితే మీరు జాగ్రత్తగా వెళ్ళేసి రండి, నేను ధైర్యంగానే ఉంటాను అన్నట్టు చెప్తుంది. ఇక వైదేహి కొత్త నాటకంతో పంచమి ముందుకు వస్తుంది. భోజనం తీసుకుని వచ్చి గోరుముద్దలు చేసి తినిపిస్తూ ఉంటే పంచమి ఫస్ట్ భయపడుతుంది. నేను మీ అత్తయ్య వైదేహిని, నువ్వేం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు అంటూ గోరుముద్దలు చేసి పెడుతుంది. ఇంట్లో మోక్ష లేడు కాబట్టి ఆ అన్నంలో ఏమైనా కలుపుకొచ్చేసి పంచమి కడుపులో ఉన్న బిడ్డను తీయించేసేయాలని వైదేహి ఏమైనా ఆలోచించిందో ఏమో అనేది మనకు కమింగ్ ఎపిసోడ్స్లోనే తెలుస్తుంది.